Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
Ganesh Chavithi సందర్భంగా Khairatabad మహాగణపతికి Khairatabad పద్మశాలి సంఘం తరఫున భారీ గాయత్రి ధారణ, 75 అడుగుల గాయత్రి ధారణ మరియు గరికదండ ప్లస్ అలాగే గరికమాల గాయత్రిమాల Khairatabad పద్మశాలి సంఘం తరఫున సమర్పించడం జరిగింది. దానిలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ కూడా మమేకమవుతూ చేనేత కులాల నుంచి మొదటి పూజ అందుకున్న Khairatabad మహాగణపతికి అందరికీ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరఫున అందరికీ గణేష్ చవితి శుభాకాంక్షలు. Thank you.
Right side Srinivasa కళ్యాణం, లెఫ్ట్ సైడ్లో శివపార్వతులు, 7 సర్పాలు, 7 తలలు, 14 చేతులు వినాయకుడు. మరి ఇక్కడ సీసీ కెమెరాలు కానీ, మున్సిపల్ కానీ, వాటర్ హెల్త్ డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా గౌరవ ముఖ్యమంత్రి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే పద్మశాలి వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వారు ఇక్కడ పూజ చేస్తున్నారు. మరి వారి కడువ, జంజం, మరి గర్గమాల, పట్టు వస్త్రాలతో మరి వినాయకుడి పూజ చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు builder Ramesh, vice president.
Every year లాగా 75 ఇయర్స్, 75 ఫీట్ జంధ్యము కండువా వేస్తాం ఎవ్రీ టైము. సో దాన్ని మూలంగా ప్రస్తుతం ఎవ్రీ ఇయర్ చేస్తాం ఈ పండుగ. ఈసారి కొంచెం సీఎం రావడంతో తొందరగా పరిగెత్తాల్సి వస్తుంది. మా జందువ ఖండం వచ్చాయి ఇప్పుడు. అవి స్వామివారికి మా కుల బాంధవుల్లో ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సార్లు ప్రజెంట్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ అవన్నీ ఫస్ట్ పూజ మాదే అవుతుంది, పద్మశాలి వంశస్థులదే అవుతుంది ఈ పూజ. సో ఈ పూజ జరపడానికి నేను దాంట్లో ఇన్వాల్వ్ అవడానికి చాలా ఆనందంగా ఉంది. Thank you.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.